Vittal గారు, ఇవి ఇప్పుడు అందరూ తెలుసుకుంటున్నారు. మెయిన్ గా నేను ఈ చర్చలో భాగంగా ప్రధాన రాజకీయ పార్టీలతో మార్వాడీలు ఇక్కడుండే లోకల్స్ కంటే కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వెనుక ఏముందో మీ మీ నుంచి తెలుసుకోవాలి అని చెప్పి.
మేడం, ప్రధానంగా మాకు చాలా మంది కాన్ఫిడెన్షియల్ సోర్స్ చెప్పిన దాని ప్రకారం మార్వ గుజరాత్, రాజస్థాన్ నుంచి చాలా హవాలా మనీ, బ్లాక్ మనీ వివిధ ట్రస్టుల రూపంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, హాస్పిటల్స్, సేవ గోశాల పేరు మీద కొన్ని వందల కోట్ల రూపాయలు ఇల్లీగల్ గా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్ లో పెట్టుబడులు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రాజకీయ నాయకులకు కూడా పెట్టుబడి పెడుతున్నారు.
హ్మ్.
ఉదాహరణకి ఇలా మోటా మార్కెట్ పాట్ బజార్ లో ఒక దళితుల మీద, ఒక యాదవుల మీద, ఒక ముదిరాజుల మీద దాడి జరిగితే నెల రోజులు అయినా కూడా వాళ్ళని ఇంతవరకు అరెస్టు చేయలేదు.
హ్మ్.
అన్ని రాజకీయ పార్టీలు బాధితుల పక్షాన కాకుండా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళనే దోషులుగా చేస్తున్నారు తప్ప ఎవరిని మార్వాడి వాళ్ళు చేసిన దమనకాండని ఖండించలేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఖచ్చితంగా ఈ రాజకీయ నాయకులు ఎలక్షన్లలో యాభై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయలు ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఫండింగ్ చేసిన వ్యవస్థ మాకు వివరాలు వస్తున్నాయి. దాదాపు ముప్పై మంది తెలంగాణ ఎమ్మెల్యేలు ఈ మార్వాడీల దగ్గర భూములు కుదవబెట్టి వందల కోట్ల రూపాయలు తీసుకున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
రాత్రికి రాత్రి వంద కోట్లు, రెండు వందల కోట్లు కావాలంటే గోడౌన్ నుంచి సప్లై చేయగలరు. బ్యాంకుల్లో కూడా క్యాష్ ఉండదు.
ఇది ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ అండి ఇది.
కానీ మార్వాడి
ఇది చాలా పెద్ద స్టేట్మెంట్. మీరు ఇది కాన్షియస్ గానే చేస్తున్నారు.
ఇది ప్రూవ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరెవరైతే నా మిత్రులు ఇక్కడ డబ్బులు తీసుకున్నారో వాళ్ళు కూడా మజిల్ పవర్, మనీ పవర్ ఉన్న వాళ్ళు కూడా ఈ మార్వాడి మాఫియాకి విలవిల్లాడుతున్నారు.
హ్మ్.
మొన్న జరిగిన ఎలక్షన్లలో దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు ఈ మార్వాడీల దగ్గర తమ భూములు కుదవబెట్టుకొని డబ్బులు తీసుకున్నారు హవాలా రూపంలో.
హ్మ్. ఓకే.
నాకు కొంతమంది వివరాలు తెలుసు. నేను సమయం సందర్భం వచ్చినప్పుడు వివరాలతో సహా చర్చ చేయడానికి నేను సిద్ధంగా, నేను మాట్లాడిన దానికి నేను కట్టుబడి ఉన్నాను. అంటే రాజకీయ నాయకులు కూడా వీళ్ళ విషవలయంలో ఇరుక్కున్నారు.
ఓకే.
వాళ్ళు యాభై కోట్లు, వంద కోట్లు డబ్బు ఇచ్చినప్పుడు భూములు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు.
మీరు ఎక్కడ పెట్టారు?
భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడమే కాకుండా ల్యాండ్ విజిట్ కి ఐదు లక్షల నుంచి పది లక్షలు అడుగుతారు.
హుహు. హ్మ్.
అదే విధంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్ కి రావడానికి యాభై యాభై వేల నుంచి లక్ష రూపాయలు అడుగుతారు.
ఆ! అంటే ల్యాండ్ విజిట్ మీ ల్యాండ్ విజిట్ ఏంటి? కొంచెం డీటెయిల్డ్‌గా చెప్పండి. కొంచెం డీటెయిల్డ్‌గా చెప్పండి. ఇది చాలా కొత్త విషయము. చాలా పెద్ద విషయము. ఇది మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
నాకు కూడా మేడం, ఉదాహరణకి నేను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసుకుంటే నాకు యాభై కోట్లు, వంద కోట్లు నోట్లు కొన ఓట్లు కొనడానికి డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఇమీడియట్ గా క్యాష్ అరేంజ్ క్యాష్ అరేంజ్ చేయాలంటే నా భూములు కుదవబెట్టుకొని మార్వాడీల దగ్గర బ్లాక్ లో నాలుగు రూపాయలకో ఐదు రూపాయలకో వడ్డీకి డబ్బులు తీసుకోవాలి.
క్యాష్ కావాలి. అవును. హ్మ్.
నేను డబ్బులు తీసుకునేటప్పుడు నా భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే.
నా భూమి చూడ్డానికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు.
ఆహా! రిజిస్ట్రేషనే. అంటే కుదవ కాదు. రిజిస్ట్రేషనే.
Registration direct registration office registration office కి రావాలంటే డబ్బులు, నా ల్యాండ్ చూడ్డానికి డబ్బులు,
ownership బదిలీ. okay. ఓకే.
ఓహ్!
ఇల్లీగల్ గా నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలకి డబ్బులు తీసుకుంటారు. నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలు ఇంట్రెస్ట్ ప్లస్ మళ్ళా నేను నా డబ్బులు లెక్క సెట్ చేసుకోవాలంటే కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలు వసూలు చేస్తారు.
ఆ!
అంటే రాజకీయాల్లో ఉన్న బలమైన రాజకీయ నాయకులు కూడా వీళ్ళ మాఫియా చేతిలో విలవిల్లాడుతున్నారు.
హుహు. హ్మ్.
అంటే వాళ్ళ అంతిమ ఉద్దేశం ఒక పేదవాడి బంగావ బంగారం కుదవ పెడితే ఆ బంగారాన్ని ఎట్లా కొట్టేస్తారో, ఈ రాజకీయ నాయకుల భూములు కూడా రిజిస్ట్రేషన్ పేరు మీద వాళ్ళు భూములు కొట్టేయడమే వాళ్ళ ఉద్దేశం.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ విషయవలయము మాఫియా కన్నా డేంజర్.
అంటే దీన్ని బట్టి రాజకీయ నాయకులు కూడా ఇక్కడ బాధితులున్నారు అని అర్థం. మీరు చెప్తున్న దాన్ని బట్టి పొలిటీషియన్స్ కూడా చాలా మంది బాధితులున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ బాధితులు ఉన్నారు, బాధితులు ఉన్నారు. బ్లాక్ మనీ బ్లాక్ మనీతో బెనిఫిట్ అయ్యే రాజకీయ నాయకులు ఉన్నారు. చాలా గుజరాత్ మా గుజరాత్ రాజస్థాన్ నుంచి బ్లాక్ మనీ ఇక్కడ రాజస్థాన్ మార్వాడి ట్రస్టుల రూపంలో, ఎడ్యుకేషన్ సేవా రూపంలో, ట్రస్టుల రూపంలో డబ్బులు తీసుకొస్తున్నారు.
రెండు రకాలుగా.
పేరుకి education trust, education institute, గోసేవ హాస్పిటల్ కానీ వాళ్ళు మొత్తం కూడా లక్షల కోట్ల రూపాయల మనీని ఇక్కడ డంపు చేస్తున్నారు. నాకు విశ్వసనీయమైన సమాచారం ఉంది, విశ్వసనీయమైన సమాచారం ఉంది.
హ్మ్. అది కూడా క్యాష్‌లో అంటున్నారు మీరు. లెక్కల్లో లేని క్యాష్‌లో బ్లాక్ మనీ మొత్తం.
బ్లాక్ మనీ, బ్లాక్ దందా, జీరో దందా, హవాలా దందా ఇప్పటికీ కొనసాగుతుంది. ఇవాళ మీరు ప్రపంచం భారతదేశంలో ఎవరినైనా అడగండి, బ్లాక్ దందా చేసేటోళ్ళు ఎవరు, జీరో దందా చేసేటోళ్ళు ఎవరు, హవాలా మనీ చేసేటోళ్ళు ఎవరంటే లింకులు అహ్మదాబాదు, సూరత్, బాంబే, గుజరాత్, రాజస్థాన్ మూలాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవాళ బ్యాంకుల్లో ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది ఈ గుజరాతీ మాఫియానే.
హ్మ్.
ఇవాళ మొత్తం కూడా అన్ని వ్యాపార వర్గాల్ని, మహిళలు పెట్టుకునే బొట్టు పిల్ల దగ్గర నుంచి అన్ని రకాల వ్యాపారాలని ఇవాళ వాళ్ళ తమ చేజేతుల్లో తీసుకొని సప్లై చైన్ మేనేజ్మెంట్ సిస్టమ్ మొత్తం ఈ మాఫియా చేతుల్లోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళతో పోటీపడి వ్యాపారం చేయడం ఎవరి వల్ల సాధ్యం కాదు.
ఓకే. విఠల్ గారు, మీరు చేసిన అలిగేషన్స్ చాలా చాలా పెద్ద అలిగేషన్స్. అయితే దానికి సంబంధించి ఆహ్, ఎవరు ఎందుకు బయటికి రావట్లేదు? అంటే ఈ ప్రధాన రాజకీయ పార్టీల్లో ఇప్పుడు గెలిచిన వాళ్ళు కావచ్చు, ఓడిపోయిన వాళ్ళు కావచ్చు, లేదా మంత్రులైన వాళ్ళు, మంత్రులు కాని వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు మార్వాడీల దగ్గర నుంచి డైరెక్ట్‌గా ఈ ట్రాన్సాక్షన్స్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు అంటున్నారు మీరు. సో వాళ్ళు ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉందా?
నేను చెప్పే సమాచారం పూర్తిగా రాజకీయ వర్గాల్లో ఉన్న నా క్లోజ్ ఫ్రెండ్స్, డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరో తెలుసు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరో కూడా తెలుసు.
హ్మ్.
సమయం సందర్భం వచ్చినప్పుడు మీ స్టూడియోలో లైవ్ లో డిస్కస్ చేద్దాం.
హ్మ్.
ఇది చాలా పెద్ద మాఫియా మేడం.
తప్పకుండా.
భారతదేశంలో ఉన్న అన్ని రకాల వ్యాపారాలు
అంటే మీరు రెడీగున్నారా వాళ్ళ పేర్లతో సహా చెప్పడానికి?
నాకు ఎవరైతే సమాచారం ఇచ్చారో వాళ్ళు సమాజంలో అత్యంత విశ్వసనీయతమైన న్యాయబద్ధమైన జీవితం గడుపుతున్న వాళ్ళు, ఒక పెద్ద హోదాలో ఉన్న వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ మిత్రులు ఎవరెవరు ఎక్కడెక్కడ డబ్బులు తీసుకున్నారు, ఏ గోడౌన్లలో డబ్బులు తీసుకున్నారో కూడా వాళ్ళకి సమాచారం తెలుసు.
హ్మ్. హ్మ్.
నేను పేర్లు మీకు ఆఫ్ the record చెప్తాను, ఆన్ the record కూడా సమయం వచ్చినప్పుడు చెప్తాను.
ఓకే. అయితే ఇక్కడ విఠల్ గారు మనం ఆలోచించాల్సింది, ఇప్పుడు వాళ్ళ దగ్గర అంతంత పెద్ద ఎత్తున గోడౌన్ల నిండా క్యాష్ ఉంది అనేదే చాలా పెద్ద బ్లాస్టింగ్ విషయం. దాంట్లో మన మనల్ని పాలిస్తున్న మన పొలిటీషియన్లు డైరెక్ట్‌గా ఈ డబ్బులు తీసుకుంటున్నారు. అందుకే వాళ్ళిప్పుడు వీళ్ళు ఎంత దోపిడీ చేస్తున్నా, అన్యాయాలు చేస్తున్నా, మొన్న ప్రెస్ మీట్‌లో ఆహ్, ప్రెస్ ప్రెస్ క్లబ్‌లో చాలా మంది మాట్లాడారు. రకరకాల అంశాలను ముందు పెట్టారు జనం ముందు. సో, వాటి గురించి ఇప్పుడు ప్రధాన పార్టీలకు చెందిన ఒక్క పొలిటీషియన్ కూడా స్పందించకపోవడానికి వెనుక ఉన్న ఈ మనీ ట్రాన్సాక్షన్స్ కారణము అనేది ఇప్పుడు మీరు హ్మ్, చెప్తున్న బయట పెట్టిన ఇంకొక పెద్ద వాస్తవం. ఆహ్, ఇంకొక పెద్ద విషయం వాస్తవమా కాదా అనేది తర్వాత తెలుస్తుంది మనకు.
Madam madam సింపుల్ ఎగ్జామ్ మేడం, ఏ రాజకీయ పార్టీ అయినా ఓట్ల కోసమే కష్టాలు పడతాయి.
ఆ!
కానీ ఇవాళ తెలంగాణ భూమిపుత్రుల పక్షాన నిలబడాల్సిన రాజకీయ పార్టీలన్నీ కూడా ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి మాకు ఓట్లు రాకపోయినా పర్లేదు, మాకు నోట్లు రావాలి, ఎందుకంటే ఎలక్షన్లు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, మా దగ్గర నోట్లు ఉంటే మేము ఓట్లు కొనుక్కోవచ్చు అని జనాల ప్రజల యొక్క ఆకాంక్షలకి భిన్నంగా తెలంగాణ ప్రజల సెంటిమెంట్ ని పక్కకు పెట్టి కూడా ఇవాళ బీజేపీ పార్టీ మార్వాడీల వైపే నిలబడ్డది, కాంగ్రెస్ పార్టీ మార్వాడీల వైపే నిలబడ్డది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడే కేటీఆర్ గారు, కవిత గారు గారు కూడా మార్వాడీల వైపే నిలబడ్డారు. వీళ్ళకి రాజకీయం అనేది ఒక వ్యాపారం.
హ్మ్.
ఎలక్షన్ అంటే వంద కోట్లు ఖర్చు పెట్టాలి ఎమ్మెల్యే గెలవడానికి, ఎంపీ అంటే ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాలి. భారతదేశంలోనే ప్రపంచంలోనే అత్యంత కాస్ట్లీ ఎలక్షన్స్ ఆంధ్ర తెలంగాణలో జరుగుతున్నాయి. ఒక సర్పంచ్ కి మూడు కోట్ల నుంచి ఐదు కోట్లు పది కోట్లు ఖర్చు పెడుతున్నారు.
అది. అవును.
దీన్ని బట్టే ఓట్లు కొనుక్కోవడానికి హవాలా ద్వారా, బ్లాక్ దందా ద్వారా బ్లాక్ మనీని వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మనీ డిస్ట్రిబ్యూషన్ మొత్తం కూడా Gujarat mafia, Bombay mafia, Surat mafia నుంచి నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఒకటే ఎగ్జాంపుల్ అండి, ఆర్
ఇలాంటప్పుడు ఇక్కడ పార్టీలతో పార్టీలతో సంబంధం లేకుండా ఇక్కడ మార్వాడీలు ఆహ్, అంటే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ అంతా ఒకవైపు, అన్ని రాజకీయ పార్టీలు ఒకవైపు అనేలాగా ఉంది ఉంది అంటున్నారు మీరు.
ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ అర్థం అర్థమవుతుంది మేడం. పాట్ మార్కెట్ లో అన్ని రాజకీయ పార్టీలు బాధితుల పక్షాన ఉండాల్సింది, కొట్టి వన్ మంత్ అయిన తర్వాత కూడా ఏ రాజకీయ పార్టీ వాళ్ళని ఖండించలే, దళితుల మీద దాడి చేస్తే ఖండించలే.
హ్మ్. హ్మ్. అదే ఇక్కడే ఇక్కడే ఆశ్చర్యంగా అనిపించేది. ఇది ఇది జనం ఎక్కువ మంది స్పందిస్తున్న మూవ్‌మెంట్. ఎక్కడైనా ఒక వెయ్యి మందో, రెండు వేల మందో ఎక్కడైనా బాధితులున్నారంటే అక్కడికి వెంటనే ప్రతిపక్షాలు వెళ్ళిపోతాయి. అధికార పక్షాన్ని ఇరుకున పెట్టాలని చూస్తాయి. కానీ ఇక్కడ ఆహ్, ప్రతిపక్షాలు ఇక్కడ ఎవరైతే కొట్టారో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మార్వాడీల మీద ఏమైనా అంటే ఏమైనా అంటే మేము నేరుగా వాళ్ళని జైలుకి పంపిస్తాము అని అన్నారు. రాజా సింగ్ నేను నేను చేసిన వీడియోలో నేనది చూపించాను. రాజా సింగ్ ఏమన్నారో.
మేడం ఒక చిన్న రెండు ఎగ్జాంపుల్స్ మన సమాజం మొత్తం గమనించాలి. ఇవాళ భారతదేశంలో ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన వాళ్ళల్లో తొంభై శాతం ఈ గుజరాత్, రాజస్థాన్ మార్వాడి మాఫియానే అనేది మనందరికీ తెలుసు.
హ్మ్.
అదే విధంగా మొన్న కొత్త నోట్లు ప్రింట్ చేసినప్పుడు, పాత నోట్లు తీసేసి కొత్త నోట్లు ప్రవేశపెట్టినప్పుడు ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆర్బీఐ చెస్ట్ కు వెళ్లాల్సిన ఎనభై వేల కోట్ల రూపాయల విలువైన నోట్లు మా ఆర్బీఐకి రాలేదని చెప్పి ఆర్బీఐ రైట్ టు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి చెక్ చేయండి.
హ్మ్.
ఎనభై వేల కోట్ల రూపాయల విలువైన కొత్త నోట్లు ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆర్బీఐకి రాలేదు.
హ్మ్. హ్మ్.
దీన్ని బట్టి ఈ రెండు ఎగ్జాంపుల్ చూడండి.
హ్మ్.
బ్యాంకులకు ఎగ్గొట్టిన ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు ఈ రాజస్థాన్, గుజరాత్ మార్వాడి మాఫియాయే.
హ్మ్.
ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆర్బీఐ చెస్ట్ కు వెళ్లాల్సిన ఎనభై వేల కోట్ల రూపాయలు రాజస్థాన్ మాఫియా, గుజరాత్ మాఫియాకి వెళ్ళిందని చెప్తున్నారు. ఈ రెండు ఎగ్జాంపుల్స్ బట్టి భారతదేశంలో ఎలక్షన్స్ అనేది ధన ప్రవాహంతో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో డబ్బులు వెదజల్లి ఓటుకు నోటు ద్వారా ఐదు వేలు పదివేలు ఇచ్చి ఓట్లు కొంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రాజకీయ నాయకులకి వందల వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఈ హవాలా ద్వారా, బ్లాక్ మనీ ద్వారా, జీరో దందా ద్వారా వస్తున్నాయి. ఇది జగమెరిగిన సత్యం. దీని మీద మనం మరింత లోతుగా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేస్తే చాలా విషయాలు తెలుస్తాయి.
హ్మ్.
ఇది బిజినెస్ సర్కిల్లో, పొలిటికల్ సర్కిల్లో ఓపెన్ సీక్రెట్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏ పార్టీ మీద ఆరోపణ చేయట్లేదు.
అవును.
మొత్తం వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది.
అదే. అదే. హ్మ్.
అన్ని రాజ అన్ని మామిడి పండ్లు కుళ్ళిపోయింది.
అంటే మీరంటుండేది ఈ రీజన్ వల్లనే ప్రధాన పార్టీలు మార్వాడీల విషయంలో స్పందించట్లేదు అంటున్నారా? ఈ ఈ ఒకటే రీజన్ అసలు కారణం ఇదే అంటున్నారా?
ధనం, ఇది కామన్ సెన్స్ మేడం. ధనం మూలం ఇదం జగత్. ఈ ఓట్లు కొనుక్కునే రాజకీయ పార్టీలు ధనం చుట్టే తిరుగుతాయి. వీళ్ళకి సరస్వతి అక్కర్లేదు, ధైర్యలక్ష్మి అక్కర్లేదు, ధనలక్ష్మి చుట్టే తిరుగుతాయి. వాళ్ళకి మార్వాడి మాఫియాకి ధనం కావాలి, రాజకీయ నాయకులకి వాళ్ళ డబ్బులు దాచుకోవడానికి రెడీమేడ్ క్యాష్ కావాలి. బ్యాంకుల్లో దాచుకుంటే కోట్ల రూపాయలు బయటపడతాయి. కాబట్టి ఎప్పుడంటే బ్యాంకుల్లో కూడా డబ్బులు ఉండవు, కానీ ఈ గుజరాత్ మాఫియా గోడౌన్లలో వందల కోట్ల రూపాయలు ఉంటాయని విశ్వసనీయమైన సమాచారం నాకుంది
హ్మ్. మీరేం డిమాండ్ చేయబోతున్నారు? మీరేం కోరుకుంటున్నారు? ఇప్పుడు ఎందుకంటే ఇది చాలా పెద్ద విషయాన్ని మీరు బయట పెట్టారు. సో, దీని తర్వాత అది ఆహ్, అసలు సమస్య అదైనప్పుడు మనం వేరే దగ్గర వైద్యం చేస్తే ఆహ్, అది పరిష్కారం అయ్యే సమస్య కూడా కాదు గదా! సో, ఇప్పుడు ది ఈ ఇష్యూని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తులుగా మీరు గాని, జిలకర శ్రీనివాస్ ఆహ్, సార్ గాని ఏం కోరుకుంటున్నారు? ఏం జరగాలి ఇప్పుడు? ఎట్లాంటి చర్చ జరగాలి? ఎట్లాంటి ఆహ్, స్పందన ఉండాలి గవర్నమెంట్ నుంచి?
మేడం. ఇప్పుడు ఆ ఆర్థిక విషయాలు పక్కకు పెడితే తెలంగాణ భూమిపుత్రులకి, తెలంగాణ స్థానిక వ్యాపారస్తులకి మేము మార్వాడి మాఫియాతో వ్యాపారం చేయాలంటే మాకు కూడా వడ్డీ లేని రుణాలు కావాలి, సూక్ష్మ రుణాలు కావాలి.
హ్మ్. హ్మ్.
బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ చిన్న తరహా వ్యాపార వ్యాపారస్తులకి సపోర్ట్ చేయాలి.
హ్మ్.
ఏ విధంగా అయితే తమిళనాడులో కామరాజు నాడార్ గారు అక్కడ బ్యాంకులని, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ రిక్వెస్ట్ చేసి నాడార్ కమ్యూనిటీకి ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చిరో, తెలంగాణలో కూడా చిన్న సన్నకారు వ్యాపారస్తులకి, మా కుల వృత్తులకి, మా కుటీర పరిశ్రమలకి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఖచ్చితంగా ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇవ్వాలి.
హ్మ్.
అదే విధంగా ఇక్కడ ఉన్న స్థానిక ఉద్యోగాలలో ఎనభై శాతం లోకల్ భూమిపుత్రులకు ఇవ్వాలి. ప్రైవేటు వ్యాపారాలలో కూడా వర్కింగ్ ఫోర్స్ మా తెలంగాణ వర్కర్స్ పెట్టుకోవాలని చెప్తున్నాం.
హ్మ్.
మా తెలంగాణలో వ్యాపారం చేయాలంటే తెలుగు భాష నేర్చుకోవాలి.
హ్మ్.
మీరు మహారాష్ట్రలో వ్యాపారం చేయాలంటే మరాఠీ నేర్చుకుంటారు, ఉత్తరప్రదేశ్ లో వ్యాపారం చేయాలంటే హిందీ నేర్చుకుంటారు, తమిళనాడులో వ్యాపారం చేయాలంటే తమిళ్ నేర్చుకుంటారు, కర్ణాటకలో వ్యాపారం చేయాలంటే కన్నడ నేర్చుకుంటారు, కేరళలో వ్యాపారం చేయాలంటే మలయాళం నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
మీకు మా తెలుగు భాష మీదనే గౌరవం లేదు.
హ్మ్.
మీరు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి కూడా తొంభై తొమ్మిది శాతం మంది గుజరాతీలకి మార్వాడీలకి తెలుగు రాదని వాళ్ళే చెప్తున్నారు. అంటే తెలుగు భాష నేర్చుకోరు, తెలుగు భాషను గౌరవించరు.
హ్మ్.
మీరు ఏ రాష్ట్రంకి వెళ్ళినా కూడా అక్కడ వ్యాపార సంస్థల మీద అక్కడ లోకల్ లాంగ్వేజ్ లో బోర్డులు ఉంటాయి. మీరు తెలుగులో బోర్డు పెట్టాలి, తెలుగు నేర్చుకోవాలి, బిల్లులు కూడా తెలుగులో ఇవ్వాలి. భాష అంటే కేవలం భాష కాదు, మా ఆత్మగౌరవము, మా అస్తిత్వము, మా క్రియేటివిటీ, మా ఆత్మగౌరవానికి ప్రతీక.
హుహు. హ్మ్.
మీరు మా భాషనే గౌరవించినప్పుడు, మా సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించినప్పుడు మా డబ్బులు మీకెందుకు? మేము వచ్చి మీ దగ్గర వ్యాపారాలు చేయట్లే.
హుహు.
మీరు బతకడానికి పొట్టకూటి కోసం వస్తే మేము గౌరవించి మా నెత్తిన పెట్టుకుంటే ఇసంటికి రమ్మంటే ఇల్లంతా మాదే అన్నట్టు ఒక ఒంటె గుడారంలో ఏ విధంగా అయితే మొదట తలకాయ పెట్టి, తర్వాత కాళ్ళు పెట్టి, తర్వాత శరీరం పెట్టి మొత్తం గుడారాన్ని ఆక్రమిస్తుందో, ఈ గుజరాత్ మాఫియా మొత్తం మా తెలంగాణని వ్యాపారాల్ని ఆక్రమించింది.
హ్మ్.
హోల్సేల్ వ్యాపారం పేరుతో మా దగ్గరికి వచ్చి ఇవాళ రిటైల్ రంగంలో అన్ని రకాల అన్ని రకాల వ్యాపారాలను మీరు ఆక్రమించారు. కేవలం కళ్ళు గీత కార్మికులు, మటన్ చికెన్ షాపులు తప్ప మొత్తం సర్వీస్ సెక్టర్ మీ చేతిలోకి వెళ్ళిపోయింది, వ్యాపారం మీ చేతిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇమీడియట్ గా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. లోకల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ తో మీటింగ్ పెట్టండి, వర్తక వ్యాపార వాణిజ్య సంఘాలతో మీటింగ్ పెట్టి తెలంగాణ భూమిపుత్రులకి, స్థానిక వ్యాపారస్తులకి రక్షణ చట్టం తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
ఎనభై శాతం మాకు వ్యాపార వర్గాల్లో అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
మేము మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళిపోమనట్లే, కానీ ఇరవై శాతం మాత్రమే మీకు అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
ఇవాళ అమెరికా మొత్తం ప్రపంచీకరణకి కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి అమెరికా కూడా, అగ్రరాజ్యమైన అమెరికా, ధనిక రాష్ట్ర ధనిక దేశమైన అమెరికా కూడా స్థానిక ఉద్యోగాలు, స్థానిక వ్యాపారులు, స్థానికులే ఫస్ట్, అమెరికా ఫస్ట్ అనే నినాదం ఇవాళ అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది.
హ్మ్.
బతకడానికి వచ్చిన ఈ మార్వాడి మాఫియా మా మీద దాడి చేస్తున్నారు. మేము బీహార్లో ఏం వెళ్ళిపోనట్లే, మాకు బెంగాలతో ప్రాబ్లం లేదు, మాకు ఉత్తరప్రదేశ్ వాళ్ళతో ప్రాబ్లం లేదు, మాకు ఎక్కడ ప్రాబ్లం. ఎందుకు మార్వాడి వాళ్ళతోటే ఇవాళ ఉద్యమం ఇంత కింద స్థాయికి వెళ్ళిందంటే వీళ్ళ బాధితులు ప్రతి గ్రామంలో ఉన్నారు, ప్రతి ఇంట్లో నకిలీ వస్తువులు ఉన్నారు. ఇవాళ మా అమ్మలు, మా అక్కలు బంగారంలో ఇరిడియం కలపడం వల్ల breast cancer, highest breast cancer కి బంగారంలో ఇరిడియం వల్ల వస్తుంది. అదే విధంగా వెండిలో జీసం కలపడం వల్ల అనేక రకాల రోగాలు వస్తున్నాయి. ఆహార కల్తీ వల్ల క్యాన్సర్ వస్తుంది. ఇవాళ తంబాకు కానీ టొబాకో మొత్తం కూడా, తంబాకు గుట్కాలు మొత్తం కూడా ఈ గుజరాత్ మాఫియా తీసుకొచ్చింది. మా జీవితాలు చిత్రమవుతున్నాయి, మా బతుకులు చిత్రమవుతున్నాయి, మా ఆహారం చిత్రమైతుంది. బతకడానికి వచ్చిన వాళ్ళని మేము ఇసంటికి రమ్మంటే మా బతుకులే ఆగమవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పోరాటం ఆగదు. రాజ్యాంగం బలహీనుడి వైపే ఉంటది. రాజ్యాంగ స్ఫూర్తితోటి మేము పోరాటం చేస్తాం. మా హక్కుల పరిరక్షణ కోసం, మా ఆత్మగౌరవం కోసం ఎంతటి యుద్ధానికైనా తెగిస్తాం, ప్రాణాలకు తెగించైనా పోరాడతాం. తెలంగాణలో మరో ఆర్థిక విప్లవం ఇది. బక్కోడి వైపే మేము ఉంటాం, బలిసినోడి వైపు మేము ఉండం.
హ్మ్. అంటే నెక్స్ట్ అంటే నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమైనా మాట్లాడుకుంటున్నారా?
మేము పది జిల్లాలో ఉన్న పది జిల్లాలో ఉన్న వ్యాపార వర్తక సంఘాలతో మాట్లాడతాం.
ఏం చేయబోతున్నారు?
మా వైశ్యులతో, మా చేనేత కార్మికులతో, మా స్వర్ణకారులతో మాట్లాడి వాళ్ళకి ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రభుత్వం నుంచి ఎలాంటి రక్షణలు కావాలి, మొత్తం తెలంగాణలో ఉన్న పది ఉమ్మడి జిల్లాలలో మేము త్వరలో కాన్ఫరెన్స్ పెట్టి local chamber of commerce involve చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టేక్ హోల్డర్స్, అది కుమ్మర కుమ్మరి వాళ్ళు కావచ్చు, చేనేత, అన్ని రకాల స్టేక్ హోల్డర్స్ తో మాట్లాడి, మేధావులతో, ఆర్థిక శాస్త్రవేత్తలతో, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఒక రక్షణ చట్టం డిమాండ్ తయారు చేయాలనుకుంటున్నాం.
హ్మ్.
మేము మార్వాడి యొక్క బతుకు తెరువుకు వ్యతిరేకం కాదు, కానీ మార్వాడి యొక్క ఆధిపత్య భావజాలానికి, అహంకారానికి వ్యతిరేకం.
హ్మ్. హ్మ్.
అది ఎవరైనా సరే.
అంటే అది ఒక ఒక గవర్నమెంట్ అయితే పాలిసీ మార్చుకోవడం ద్వారా దాన్ని సవరించొచ్చు విఠల్ గారు. కానీ ఇక్కడ వ్యక్తులు వాళ్ళు కూడా ఇప్పుడు మన ప్రజలు ఎట్లనో వాళ్ళు కూడా రకరకాల సమూహాలుగా ఉండే వ్యక్తులు కదా! వాళ్ళలో వాళ్ళని కంట్రోల్ చేయడము అనేది సాధ్యమవుతుందా? మీరే అన్నట్టు వాళ్ళ వెనుక ఇంత ఆర్థికంగా బలం ఉన్నప్పుడు, ఆ బలం చేతుల్లో ఈ పార్టీలే ఉన్నప్పుడు సాధ్యమవుతుందా?
ప్రజలంతా మేలుకొని వాళ్ళ వస్తువులు కొనడం ఎప్పుడైతే బహిష్కరిస్తారో వాళ్ళ వ్యాపార మూలాలు దెబ్బతింటాయి. అల్టిమేట్ గా ఎనభై శాతం తెలంగాణ ప్రజలు వాళ్ళ వస్తువులు కొనడం బహిష్కరిస్తే ఆటోమేటిక్ గా వాళ్ళు దారికి వస్తారు. వాళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. మాకు బద్రి విశాల్ పిత్తి లాంటి వాళ్ళు, ఎస్కే సిన్హా లాంటి వాళ్ళు, అందరు మార్వాడీలను మేము వ్యతిరేకించట్లే. ఎవరైతే ఇల్లీగల్ దందా చేస్తూ మమ్మల్ని అవమానిస్తూ మా మీద ఆధిపత్యం చేస్తున్నారో, ఇవాళ లోకల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నాయి, ట్రేడ్ ట్రేడ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వ్యాపార వర్తక సంఘాలు ఉన్నాయి, అన్ని రకాల సైంటిఫిక్. ఒరిస్సాలో ఇంతకన్నా పెద్ద ఉద్యమం జరిగింది మార్వాడీలకు వ్యతిరేకంగా, కర్ణాటకలో జరిగింది, మహారాష్ట్రలో శివసేన గుజరాత్ ఆధిపత్యాన్ని ఎదిరిస్తూ శివసేన పెద్ద మూవ్మెంట్ తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా మూవ్మెంట్స్ జరిగి వాళ్ళకి ప్రత్యేక రక్షణలు వచ్చినాయో మేము అందరితో చర్చిస్తాం. మేము హిందూ హిందువులమే, మేము భారతీయులమే, మేము మా వ్యాపారాల్ని కాపాడుకోవడానికి ఇక్కడ కులము మతం కాదు సంబంధం, ప్రాంతం కాదు.
హ్మ్. హ్మ్.
మా మా ఉపాధులు పోతున్నాయి, మా జీవనోపాధులు పోతున్నాయి, మా జీవితకాలు ఛిద్రమవుతున్నాయి.
హ్మ్.
దయచేసి మానవతా దృక్పథంతో మా మా కడుపులు కొట్టకండి, మా బతుకులు ఆగం చేయకండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you Vittal గారు. Thank you.